అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి జూన్ పదిహేడో తేదీన మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువు గారు గోవిందరాజు గారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero three zero one zero eight two double nine సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ జూన్ పదిహేడవ తేదీన మంగళవారం నాడు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశికి అధిపతి శని భగవానుడు. వీరి యొక్క వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి గుణగణాలు ఏ విధంగా ఉంటాయంటే వీరికి సాధారణంగా స్వతంత్రంగా మానవతావాదులుగా జీవించాలనేటటువంటి కోరిక ఎక్కువగా ఉంటుంది. వినూత్నమైనటువంటి ఆలోచనలు కలవారిగా ఉంటారు. అలాగే వీరికి ఎదురయ్యేటటువంటి జీవితంలో ఎటువంటి సవాళ్ళనైనా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. స్నేహశీలి, భవిష్యత్తును మంచిగా ఊహించగలిగేటటువంటి శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు చాలా మొండిగా ఉంటారండి. అయితే మొండిగా ఉండడం వల్ల కూడా కొన్ని విషయాల్లో వీరికి ఏంటంటే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వంగా, సరైనటువంటి సమయానికి తిండి నిద్ర లేకుండా మొండిగా ఏదైనా ఒక పని అనుకుంటే అది అప్పటికప్పుడే జరిగి తీరాలని అనుకునే విధంగా వీరి ప్రవర్తన ఉంటుందన్నమాట. అలాగే ఒక్కొక్కసారి చాలా విపరీతమైనటువంటి భావోద్వేగాలకు లోనవుతూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాలు, కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరి నిజాయితీ మాత్రం ఎప్పుడూ కూడా విడిచిపెట్టరనమాట. అలాగే వీరి జీవిత రహస్యాలు, పుట్టుక, అలాగే ఇటువంటి విషయాలను కూడా పూర్తిగా ఎవరికీ కూడా చెప్పుకోవడం వీరికి పెద్దగా ఇష్టం ఉండదు. అంటే వీరి గురించి కానీ, వీరి వ్యక్తిగత విషయాల గురించి కానీ, జీవిత రహస్యాల గురించి కానీ ఎవరితో కూడా చెప్పకుండా చాలా గోప్యంగా ఉంచుతారు. అలాగే కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా గోప్యంగా ఉంచుతారు. ఇక అలాగే ఈ రాశి వారు ఎవరిపైనా కూడా ఆధారపడి బ్రతకడం అస్సలు ఇష్టం ఉండదండి. ఎవరైనా కానీ అంటే వీరి పనేదో వీరు చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఎవరైనా కానీ పెడితే తిందామనేటటువంటి విధానంతో అసలు ఆలోచించరు. ఎవరిపైనా కూడా ఆధారపడి ఉండడం అనేది వీరికి అసలు ఇష్టం ఉండదు కోదాను. ఇక వీరి పనేంటో వీరు చేసుకుంటూ వెళ్తారు. అలాగే వీరి జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ఇక అలాగే సొంత నిర్ణయాలను తీసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సాంప్రదాయ ఆలోచనలకు కట్టుబడి ఉండకుండా కొత్త కొత్త విషయాలను బాగా అన్వేషించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే మానవత్వంపై ఎక్కువగా మక్కిగా మక్కువ కలిగి ఉంటారంటే ఏదైనా ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం మాట సహాయం కానీ, డబ్బు సహాయం కానీ, ఇలా ఏదైనా అవసరానికి సరిపడా వారికి ఏదో ఒక విధంగా మానవత్వంపై ఎక్కువగా మక్కువ అనేది చూపిస్తారనమాట. ఈ విధంగా ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే వారికి అడిగి మరీ తెలుసుకొని సమస్యలపై ఎక్కువగా ఆసక్తి కలిగి మరీ ఉంటారు. అంతేకాకుండా సమస్యలకు తగిన విధంగా వీరి దగ్గర ఏదైనా పరిష్కారం ఉంటే తప్పకుండా వారికి అందిస్తారు.
అలాగే ఈ రాశి వారికి చాలామంది ఎక్కువగా స్నేహితులు కూడా కలిగి ఉంటారు. అందరితో కూడా చాలా చక్కగా కలిసిపోతారు. సమాజంలో జరిగేటటువంటి విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా వీరికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక అలాగే ఈ రాశి వారు ఏంటంటే రేపటి రోజున సాఫ్ట్వేర్, ఇంజనీరింగ్, సైన్స్, పరిశోధన, విద్య, సామాజిక సేవ ఇటువంటి రంగాల్లో ఉన్నవారు చాలా బాగా రాణిస్తారనే చెప్పుకోవాలండి. ఇక రేపటి రోజున మీరు తీసుకునేటటువంటి ఏదైనా ఒక నిర్ణయం అనేది మీ జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయం ఏదైనా కావచ్చు, అది చాలా ప్రత్యేకమనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి ఆ నిర్ణయం అంటే మీ జీవితానికి సరిపడా అంటే ముందు ముందు రోజుల్లో ఒక మంచి నిర్ణయంగా మీకైతే ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఆ నిర్ణయం అనేది మీ సొంత నిర్ణయం కావచ్చు, లేదంటే మీకెవరైనా అంటే మీకు సంబంధించిన వారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక నిర్ణయాన్ని మీకు చెప్పడం ద్వారా దాన్ని గౌరవిస్తే దాన్ని అమలుపరచడం ద్వారా ముందు ముందు రోజుల్లో కూడా మీకు అంతా బాగుంటుంది. ఇక అలాగే రక్తపోటు కలిగినటువంటి రోగులు మీరు దాన్ని తగ్గించుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. అనారోగ్య సమస్యలు కొంచెం అదుపులో ఉంచుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడిని మరింతగా తగ్గించేందుకు కొంచెం విశ్రాంతి అనేది తప్పకుండా తీసుకోండి. ఇక అలాగే ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటి వరకు ఖర్చు చేస్తూ ఉన్నారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసొస్తుందండి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఉన్నప్పుడు పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. ఇక అలాగే ఒకవేళ ఏదైనా కానీ రేపటి రోజున మీరు క్రీడా రంగాల్లో పాల్గొనడానికి కూడా స్నేహితులతో చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. మీ సన్నిహిత స్నేహితులను కూడా ఆహ్వానిస్తారు. అక్కడ మీరు చాలా ఎక్కువగా మీ మనసును రిలాక్స్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. చాలా రోజుల తర్వాత మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదంటే మీకు బాగా సన్నిహితమైనటువంటి స్నేహితులు కావచ్చు, ఇలా కొంతమందిని ఆహ్వానించడం ద్వారా వారు రావడం ద్వారా మీకు చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. వారిని ఒక్కసారిగా చూడటం వల్ల మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రోజు ఉండేటటువంటి ప్రాబ్లమ్సే కదా, రోజు ఉండేటటువంటి పనులే కదా, కాసేపు వీరితో స్పెండ్ చేయొచ్చులే అని చెప్పి ఒక మంచి భావన అనేది మీకు ఏర్పడుతుంది. తద్వారా ఏంటంటే వారితో స్పెండ్ చేయడం, అనేక రకాల క్రీడా రంగాల్లో పాల్గొనడం ఇటువంటివి చేయడం వల్ల చాలా రిలాక్స్ అవుతారు. ఇక అలాగే దాని ద్వారా మీ మనసు అనేది ఎక్కువగా ఉత్సాహంగా ఉంటుంది. ఇక మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఒక నిర్ణయాన్ని కూడా మీకు ఏదో ఒక విధంగా ఏదో ఒక సందర్భానికి తగినటువంటి నిర్ణయాన్ని ఆవిడ మీకు ఏదో ఒక విధంగా మంచి బోధన అయితే చేస్తారు. దాని ద్వారా మీరేంటంటే వాళ్ళు చెప్పారు కదా మనం చేయ మనం చేయడం ఏంటా అనేటటువంటి విధంగా గర్వం, అహంకారాన్ని కానీ మీ మనసులోకి చోటివ్వకండి. కాబట్టి అలా అహంకారంతో కనుక మీరు కనుక ఉన్నట్లయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా మార్పు చేర్పులు చూస్తారు. ఇక అలాగే ఏదైనా కానీ రేపటి రోజున ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలకు ఎక్కువగా ఆసక్తిగా కాకుండా అవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తిని కనబరిచి అవసరమైన దానికి ఖర్చు తగ్గి అవసరమైన దానికి ఖర్చు పెడితే సరిపోతుంది. ఇక అలాగే ఈరోజు అవసరమైన వాటిని మాత్రమే కొనండి. ఇక మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం గురించి అడుగుతారు. ఏదో ఒక విషయం పట్ల మీ తోబుట్టువులు అయితే మిమ్మల్ని ఆర్థిక సహాయం అయితే అడుగుతారు. మీ దగ్గర ఉంటే సహాయం చేయండి, లేకుంటే సరే. ఇక మీరు వారికి సహాయం చేస్తే అది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కూడా కారణం అవుతుంది. కానీ ఎంతైనా కానీ తోబుట్టువులు కాబట్టి మీ దగ్గర ఉన్నంతలో వారికి ఏదో ఒక విధంగా ఎంతో కొంత సహాయం చేయడం వల్ల మీకు కూడా కొంచెం అంటే మీ బంధం అనేది నిలబెట్టుకున్న వారు అవుతారు. అంతేకాకుండా మీ దగ్గర లేనిదైతే ఎవరు కూడా సహాయం చేయనవసరం లేదండి. ఉంటే తప్పకుండా సహాయం చేస్తే మీకే మంచిది. ఇక అలాగే రేపటి రోజున మీరు బయటకు వెళ్తారు. అలాగే చక్కగా కుటుంబంతో కలిసి చాలా ఆనందంగా టైంను కూడా స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. ఇక అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేదంటే పిల్లలు కానీ వారి అనారోగ్యం కొంచెం మిమ్మల్ని ఆందోళన కలిగించేలా చేస్తుంది. అలాగే గతం గురించినటువంటి కొన్ని ఆలోచనలు కూడా మిమ్మల్ని కొంచెం బాధకు గురి చేస్తాయి. అలాగే మీకంటే పెద్దవారు సీనియర్లను మీరు కొంచెం ఎక్కువగా వారితో పోల్చుకొని కాస్త వారి దగ్గర గర్వాన్ని ప్రదర్శించాలని చెప్పి చూస్తారు. కాబట్టి ఇటువంటివి మానుకోండి. ఇక అలాగే మీ దగ్గర ఏదైనా కానీ ఒక అవసరమైనటువంటి విషయం ఉంటే వారితో చర్చించి ఆ తర్వాత అనవసరమైనటువంటి చర్చలను పక్కకు పెడితే మంచిది. అలాగే కొన్ని విషయాల్లో కూడా మీకు రేపటి రోజున నిరాశకు గురయ్యేటటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఏదైనా కానీ ఆ విషయానికి సంబంధించి అంటే గొడవలు కావచ్చు, లేదంటే మీరు అనుకున్నటువంటి పని కొంచెం పెండింగ్లో పట్టడం కావచ్చు, లేదంటే రేపటికి ఏదైనా సక్సెస్ అవుతుందేమో అనే విధంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమం అది జరగక కొంచెం మీ మనసు కొంచెం కష్టంగా అవ్వచ్చు. ఇటువంటి నిరాశలు అయితే ఏదో ఒక పనిలో అయితే మీరు చూస్తారు. ఇక అలాగే మీకు నచ్చినట్లుగా పిల్లలు కూడా ప్రవర్తిస్తారు. మీకు చాలా అంటే చాలా మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అపరిమితమైనటువంటి ఆనందం అనేది తప్పకుండా మీకు రేపటి రోజున కలుగుతుందండి. అన్ని విషయాల్లో కూడా మీకు రేపటి రోజున అనుకూలంగాను అలాగే మీరు అనుకున్న విధంగానూ ఉంటుందనే చెప్పుకోవాలి. వృత్తిపరంగా వ్యాపారపరంగా చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీపై ఉన్నటువంటి కొంచెం కొద్దో గొప్ప నరదృష్టి అనేది ఉంటుంది. కాబట్టి నరదృష్టికి కళ్ళుప్పును దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా మీరు బాగుపడుతూ ఉంటే చూస్తూ ఉండేవాళ్ళు కూడా కొంచెం ఎంతమంది మన చుట్టూ మంచి వాళ్ళు ఉన్నారనే చెప్పుకోలేం, అలాగే చెడ్డవాళ్ళు అందరూ ఉన్నారని కూడా అనుకోలేం. కాబట్టి కొంతమంది పట్ల కొంచెం జాగ్రత్తా భావంతో ఉంటే మంచిది. ఎవరు మంచి ఎవరు చెడు అనేది లోకంలో ఎవరూ కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మంచి అనేటటువంటి ముసుగుతో మనకు దగ్గర అవుతారు, తర్వాత మనపై ఆధారపడి ఉన్నట్లుగా వారి ప్రవర్తన ఉంటుంది. పోనీ మనపై ఆధారపడి బ్రతుకుతున్నారు కదా అని చెప్పి మనం కూడా ఏదైనా అలసిచ్చామంటే వాళ్ళు ఏంటంటే తలపై ఎక్కి అందలం ఎక్కి కూర్చుంటారంటారు చూడండి, అలా ఉంటారనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం ఎంత దూరంగా ఉంచితే మీకు కూడా అంతే మంచిది. లేకపోతే మిమ్మల్ని అణిచిపెట్టాలని చెప్పేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. దానికి మీ మనసు చాలా గాయమవుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను ఎంతవరకు మీ దగ్గర ఉంచుకోవాలి, ఎంతవరకు చెప్పు కింద చేటలాగా ఏ విధంగా అయితే ఉంచుకోవాలో ఆ విధంగా వారి దగ్గర మీరు మీ ప్రవర్తన అనేది మార్చుకోండి. మీరు కనుక వారి ముందు కొంచెం భయపడుతూ బ్రతికితే ఆ బ్రతుకు ఇంకా వేస్ట్ అనేదే చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా ఉంచుకొని అవకాశవాదులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళను అస్సలు ఎప్పుడూ కూడా క్షమించకుండా మీ జీవితంలోకి మరలా అటువంటి వ్యక్తులను రాకుండా చేసుకుంటే మంచిది. లేకపోతే ముందు ముందు రోజుల్లో మీ జీవితంలో పెను ప్రమాదంగా వారు మారబోతున్నారనే చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. ఆ అవకాశవాదులకు మీ ద్వారా ఏది కూడా అంటే ఏదైనా కానివ్వండి, అటువంటి వ్యక్తులకు మీరు ఎందుకు సహాయం చేయాలి, లేదంటే వారిని అటువంటి వ్యక్తులను మీరు ఎందుకు మోయాలి? కాబట్టి అటువంటి వ్యక్తులకు మీకు ఎంత దూరంగా ఉంటే మీ జీవితం అనేది కూడా అంత బాగుంటుంది. కాబట్టి ఈ విషయాల ఎందుకు కొంచెం జాగ్రత్త వహిస్తే మీకే మంచిది. ఇక రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే హనుమాన్ ఆలయానికి వెళ్ళి చక్కగా స్వామిని దర్శించుకొని రండి. ఈ విధంగా కొంతమంది వ్యక్తుల వలన కొంచెం మీకు మనసు గాయపడుతుంది తప్ప మిగతాదంతా కూడా ఓవరాల్గా రేపటి రోజున అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.